జై శ్రీరామ్. నేను వాసవి haindavasakthi. Haindavasakthi ప్రతి నెలా చేసే కార్యక్రమాల వివరాలన్నీ తెలియజేస్తున్నది అని మీకు అందరికీ తెలిసిందే. ఈ విధంగా ప్రతి నెల ఒక సంస్థ చేసే కార్యక్రమాలు వీడియోస్ ద్వారా తెలియజేసే ఏకైక సంస్థ అది కేవలం మన హైందవశక్తి సంస్థ మాత్రమే. ఆ విధంగా డిసెంబర్ నెలలో మన సంస్థ చేసే కార్యక్రమాలు ఏమేవో అవి ఒకసారి చూద్దాం. రెండవ తారీఖున మన రెండు తెలుగు రాష్ట్రాలలోని నాలుగు వేరువేరు ప్రాంతాలలో మొదలుపెట్టి నిర్విరామంగా తొంభై ఐదు వారాలుగా సూర్యారాధన కార్యక్రమం నిర్వహించింది. నాలుగవ తారీఖున తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా సరూర్ నగర్లో నివాసం ఉంటున్న పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించింది. ఐదవ తారీఖున బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా గుంటూరు నగరంలో హిందూ సంస్థల ఆధ్వర్యంలో జరిగే ర్యాలీ గురించి హిందూ బంధువులందరినీ సంఘటితం చేయడం కోసం గోరంట్ల గ్రామంలోని శివాలయంలో సమావేశం ఏర్పాటు చేసి ఈ ర్యాలీలో పాల్గొనవలసిన ఆవశ్యకతను గురించి వివరించిన హైందవశక్తి ప్రసాద్ గారు. పదవ తారీఖున హైందవశక్తి మరో పెద్ద ఘన విజయం సాధించింది. తెలంగాణ రాష్ట్రం మహబూబ్ నగర్లోని రైల్వే స్టేషన్ రోడ్లో ఉన్న సుదర్శన్ కన్వెన్షన్ హాల్లో సమధర్మ ప్రచార పరిషత్ సనాతన సందేశ కేంద్రం వారు నిర్వహిస్తున్న గీతా జయంతి వేడుకలలో అన్యమతస్థుడి చేత భగవద్గీత బోధన గురించి తెలుసుకున్న హైందవశక్తి ప్రసాద్ గారు వెంటనే స్పందించి కార్యక్రమ నిర్వాహకులను ప్రశ్నించగా వారు కార్యక్రమాన్ని రద్దు చేసుకున్నారు. పదకొండవ తారీఖున జిల్లాల వారీగా హైందవశక్తి ప్రతినిధులు ఎనభై ఒక్క వారాలుగా పండగ కరపత్రాలు, నలభై ఆరు వారాలుగా స్వాతంత్ర సమరయోధుల కరపత్రాలు పంచుతున్నారు. పదహారవ తారీఖున విజయవాడ సిద్ధార్థ మెడికల్ వింగ్ విద్యార్థులచే కళాశాల గ్రౌండ్ ఫ్లోర్లోని ఏసీ గ్యాలరీ హాల్లో స్టూడెంట్స్తో క్రిస్మస్ వర్షిప్ కార్యక్రమాన్ని నిలువరించిన హైందవశక్తి. పదిహేడవ తారీఖున కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం సీకేదిన్నె గ్రామంలోని సచివాలయం దగ్గర ఉన్న పబ్లిక్ ప్లేస్ను ఆక్రమించి కృపా సువార్త స్వస్థత సభల పేరిట క్రిస్టియన్స్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆ విషయం తెలుసుకున్న హైందవశక్తి ప్రభుత్వ శాఖలకు కంప్లైంట్స్ పంపడంతో క్రైస్తవ కూటమి నిర్వహణను అడ్డుకుంది. పద్దెనిమిదవ తారీఖున గుంటూరు మున్సిపల్ కమిషనర్ గారు అధికారికంగా వారి సిబ్బందికి వర్క్ డివిజన్ చేసి గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నందు పంతొమ్మిదవ తేదీ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కి పని చేయండి అని సర్క్యులర్ జారీ చేశారు.
ఈ సర్క్యులర్ కు స్పందించిన హైందవశక్తి న్యాయ సలహా విభాగం జాతీయ అధ్యక్షులైన అడ్వకేట్ దూపంజీ ఆయనకు ఫోన్ చేసి ప్రశ్నించగా ఇది అనాదిగా వస్తున్న ఆచారంగా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశారు. అందుకే హైందవశక్తి ఈ విషయంపై పోరాటం చేయడానికి తగిన ఆధారాలతో సిద్ధమైంది. పంతొమ్మిదవ తారీఖున పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆలూరు మండలం ఆలూరు గ్రామ పంచాయతీలోని ఇసుకపల్లి మెయిన్ రోడ్ బుబురుగుంట సెంటర్ రామాలయం దగ్గర ప్రభుత్వ భూమి దురాక్రమణ, అక్రమ చర్చి నిర్మాణం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ఫిర్యాదులు సమర్పించిన సంస్థ. ఇరవైవ తేదీన రేపల్లె బస్ స్టేషన్లో విచ్చలవిడిగా ప్రభుత్వ రంగ సంస్థలో సెమీ క్రిస్మస్. బరి తెగిస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ శాఖలోని దొంగ క్రైస్తవులు, పోరాటానికి సిద్ధమైన హైందవశక్తి సంస్థ. ఇరవై ఒకటవ తేదీన ప్రకాశం జిల్లా మార్కాపురం గవర్నమెంట్ హాస్పిటల్లో యథేచ్ఛగా సెమీ క్రిస్మస్ వేడుకలు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం గురించి ప్రశ్నించడమే కాదు, పోరాటానికి సిద్ధమైన హైందవశక్తి. ఇరవై మూడవ తారీఖున హైందవ శంఖారావంకు ప్రేరణ గీతాలు మూడు నాలుగుకు వీడియో ఎడిటింగ్ బాధ్యతలు స్వీకరించిన హైందవశక్తి సంస్థ. ఇరవై మూడవ తేదీన హైందవశక్తి వ్యవస్థాపక అధ్యక్షులు షెడింబి ప్రసాద్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నమయ్య జిల్లా కోడూరు మండలంకి చెందిన శ్రీ నగిరిపాటి సంతోష్ కుమార్ గారిని హైందవశక్తి సంస్థ కోడూరు నియోజకవర్గం అధ్యక్షునిగా నియమించారు. ఇరవై మూడవ తారీఖున విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న హైందవ శంఖారావం గుంటూరు జిల్లా గుంటూరు రూరల్ మండలం గోరంట్ల గ్రామంలోని శివాలయంలో హైందవశక్తి ప్రసాద్ గారు, హిందూ చైతన్య వేదిక రమణమూర్తి గారు కలిసి సమావేశం నిర్వహించి హిందూ బంధువులందరూ తప్పక హాజరు కావాల్సిన ఆవశ్యకతను వివరించడం జరిగింది. ఇరవై నాలుగవ తేదీన అన్యమత ప్రచారాన్ని అడ్డుకొని దేశ ద్రోహులను తరిమిన హైందవశక్తి కార్యకర్తలు. వివరాలు వీడియో రూపంలో. ఇరవై నాలుగవ తేదీన మన రెండు తెలుగు రాష్ట్రాలలోని నాలుగు వేరు వేరు ప్రాంతాలలో మొదలుపెట్టి నిర్విరామంగా తొంభై ఆరు వారాలుగా సూర్యారాధన కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నది హైందవశక్తి. ఇరవై ఐదవ తేదీన ఆర్ఎస్ఎస్ హిందూ చైతన్య వేదిక సమరతా సేవా ఫౌండేషన్ హైందవశక్తి ఆధ్వర్యంలో శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతులు శ్రీ శ్రీ శివస్వామీజీ పర్యవేక్షణలో హైందవ శంఖారావం సభకు సంఘీభావంగా ఐదు మండలాల్లో సాగిన సన్నాహక సమావేశాల్లో పాల్గొన్న హైందవశక్తి. ఇరవై ఆరవ తారీఖున తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ జిల్లా సైదాబాద్లో దివ్యజ్యోతి అనాథాశ్రమంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించిన హైందవశక్తి.
ఇరవై ఏడవ తారీఖున చిన్నతనం నుంచే మత మార్పిడులను ప్రోత్సహింపజేసిన స్కూల్ యాజమాన్యం హైందవశక్తి ప్రసాద్ గారు ప్రశ్నించడంతో ఎట్టకేలకు రద్దు చేసుకున్న కార్యక్రమం. ముప్పైవ తారీఖున మన రెండు తెలుగు రాష్ట్రాలలోని నాలుగు వేరు వేరు ప్రాంతాలలో మొదలుపెట్టి నిర్విరామంగా తొంభై ఏడు వారాలుగా సూర్యారాధన కార్యక్రమం అనేది నిర్వహిస్తుంది హైందవశక్తి. ముప్పై ఒకటవ తారీఖున విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావం దేవాలయ వద్ద ఫ్లెక్సీలను ఏర్పాటు చేసే కార్యక్రమంలో నిమగ్నమైన హైందవశక్తి. ముప్పై ఒకటవ తేదీన విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావం ప్రచార నిమిత్తం మైకును అందించిన హైందవశక్తి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్.